చీఫ్ మినిస్టర్స్ కప్ రెండు వేల ఇరవై నాలుగు నిర్వహణలో భాగంగా ఈరోజు స్థానిక ఓ సిటీ స్టేడియం నందు డివైఎస్ఓ సత్యవాణి మీడియాతో మాట్లాడుతూ చీఫ్ మినిస్టర్స్ కప్ రెండు వేల ఇరవై నాలుగు నిర్వహణలో భాగంగా పది, పదకొండు, పన్నెండు తేదీల్లో నిర్వహిస్తున్న మండల స్థాయి సీఎం కప్ నిర్వహిస్తున్నామని, మండల స్థాయిలో ఎంపిక కాబడిన క్రీడాకారులను జిల్లా స్థాయిలో డిసెంబర్ పదహారవ తేదీ నుండి ఇరవై ఒకటో తేదీ వరకు నిర్వహిస్తున్నామని, జిల్లా స్థాయి ఎంపిక చేసిన క్రీడాకారులను డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ నుండి జనవరి మూడో తేదీలో నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి చీఫ్ మినిస్టర్ పోటీ కప్కు పంపించడం జరుగుతుందని, ఈ సీఎం కప్ క్రీడల ముఖ్యోద్దేశం గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడే క్రీడాకారులను ప్రతిభను వెలికి తీయాలనే ఉద్దేశంతో క్రీడలను నిర్వహిస్తున్నారని అన్నారు.
స్టార్ట్. మీ పేరు?
నా పేరు సత్యవాణి అండి, జిల్లా యువజన మరియు క్రీడల అధికారిని, వరంగల్. సో ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి క్రీడా ప్రతిభ కలిగినటువంటి యువతి యువకుల్ని, బాలబాలికలను వెలికి తీయాలనేటటువంటి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు చేపట్టినటువంటి ఈ చీఫ్ మినిస్టర్ కప్ వినూత్నంగా, అంటే ఇదివరకు మండల స్థాయి, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి వాటిని మనం ఇప్పుడు గ్రామీణ స్థాయి వరకు చేరవేయడం జరిగింది. ఇందులో భాగంగా వరంగల్ జిల్లాలో ఈ నెల ఏడు ఎనిమిది తేదీలలో గ్రామ పంచాయతీలలో చేయడం జరిగింది. అక్కడ సెలెక్ట్ కాబడినటువంటి వారు ఇప్పుడు ప నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి మండల స్థాయి పోటీలలో పాల్గొనడానికి వస్తున్నారు. అంటే పది, పదకొండు, పన్నెండు రేపటి దాకా కూడా మండల స్థాయిలో జరిగేటటువంటి గేమ్స్లో పాల్గొని అందులో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఈ నెల పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు చేపట్టబోతున్నటువంటి జిల్లా స్థాయి చీఫ్ మినిస్టర్ కప్ పోటీలలో పాల్గొనడానికి వస్తారు. ఇక్కడ ప్రతిభ చూపించినటువంటి వాళ్ళను ఇరవై ఏడు నుంచి మూడో తారీఖు, అంటే ఇరవై ఏడు డిసెంబర్ నుంచి మూడు జనవరి వరకు నిర్వహించబోయేటటువంటి రాష్ట్ర స్థాయి చీఫ్ మినిస్టర్ కప్ పోటీలకు పంపించడం జరుగుతుంది. ఇందులో భాగంగా కన్సర్న్ ఎంపీడీఓస్ ఆధ్వర్యంలో మండల స్థాయిలో జరిగినాయి. కన్సర్న్ డిపిఓ గారి అండర్లో పనిచేస్తున్నటువంటి పంచాయత్ సెక్రటరీస్ ద్వారా విభాగాలను మన కమిటీస్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జరగబోయేటటువంటి జిల్లా స్థాయి మన చీఫ్ మినిస్టర్ కప్ పోటీలకు కూడా కమిటీలను ఏర్పాటు చేసి ఆ కమిటీల ద్వారా ఆర్గనైజేషన్ జరిగేటట్టుగా మన జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడము, కమిటీలను ఏర్పాటు చేయడం, దానికి కావాల్సినటువంటి సదుపాయాలను అన్నిటిని కూడా రెడీ చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎక్కడ కూడా ఏ ఇబ్బంది రాకుండా కావాల్సినటువంటి వసతులన్నీ చేకూర్చి మండల స్థాయి కానీ జిల్లా స్థాయి పోటీలు కానీ నిర్వహించడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఈ చీఫ్ మినిస్టర్ కప్లో విభాగాలు ఎట్లా అంటే గ్రామీణ స్థాయి లోపల కేవలం kabaddi, kho kho, volleyball, football, athletics, yoga ఈ ఆరింటికి సంబంధించినటువంటి పోటీలను నిర్వహించుకొని మండల స్థాయికి రావడం జరుగుతుంది. మండల స్థాయిలో మాత్రం జిల్లా స్థాయిలో ఎంట్రీ అంటే డైరెక్ట్గా ఆడేటటువంటి ఇరవైకి సంబంధించిన క్రీడలకు డైరెక్ట్ సెలక్షన్స్ కూడా నిర్వహించుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు కూడా మండల స్థాయిలో ఉన్నటువంటి కమిటీల ద్వారా జిల్లా స్థాయికి డైరెక్ట్గా వచ్చే అవకాశం ఉంది. దానికి తగినటువంటి దానికి సంబంధించినటువంటి సమాచారం మీరు మండలాలలో కనుక్కుంటే కనుక వారు చెప్తారు. అలాగే సా రాష్ట్ర స్థాయిలో జరిగేటటువంటివి ముప్పై ఆరు డిసిప్లిన్స్ లోపల మనకు పోటీలంటూ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఆరు గ్రామీణ ప్రాంతాలలో నిర్వహించిన ఆరు విభాగాలలో కాకుండా ఇంకా ఎవరైనా మిగతా క్రీడల్లో కావాల్సినటువంటి ఉన్నటువంటి పిల్లలందరూ కూడా డైరెక్ట్గా డిస్ట్రిక్ట్ నుంచి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ జిల్లాలో చేపట్టబోయే షెడ్యూల్ని ఆల్రెడీ మేము రిలీజ్ చేయడం జరిగింది. వాటిని తెలుసుకొని ఆ రోజు వాళ్ళు తప్పకుండా వాళ్ళ యొక్క ఆధార్ కార్డుతో పాటుగా ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకోవాలి. అంతకుముందు సీఎం కప్ యాప్ ద్వారా వాళ్ళ పేర్లను రిజిస్టర్ చేసుకొని తప్పకుండా ఉండాలి. ఆ ఐడి నెంబర్ని కూడా మనం ప్లేస్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఇది గమనించి పాల్గొనే వాళ్ళు వీళ్ళతోటి వస్తే కనుక ఇక్కడ ఈజీగా పాల్గొని రాష్ట్ర స్థాయికి వెళ్ళడానికి అవకాశం కూడా ఉంటుంది.